హాయ్ అండి, welcome to లక్ష్మి క్రియేషన్. లంగావోణి సెట్ చూపిస్తానండి మీకు ఇప్పుడు. చూడండి, బ్లౌజ్ పింక్ కలర్, లంగా వచ్చేసి gold and pink mixed colour. చూడండి ఎంత బాగుంది చూడండి లంగా. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి. ఇది గ్రాండ్ లుక్ వస్తుంది ఇది లంగా. చూడండి, మనం బకరం వేసాం లంగాకి, ఎందుకంటే స్టిఫ్నెస్ కోసం. స్టిఫ్ గా ఉంటేనే లంగా అనేది అందం వస్తుందండి వేసుకున్నా కూడా. అందుకని స్టిఫ్ వేసాం, బకరం వేసి కుట్టించాం. ఇప్పుడు ఇది ఎవరే వేసుకున్నా సరే చాలా బాగుంటది లంగా. స్టిఫ్ గా ఉండి కింద కొంచెం లంగా లూజ్ వచ్చి చాలా బాగుంటది. దీన్ని చూడండి, మనం ఇప్పుడు హ్యాంగింగ్స్ ఎలా ఇచ్చాము ఒకసారి చూడండి. సింపుల్ గా క్లాత్ హ్యాంగింగ్స్ ఇచ్చేసాం, చూసారా? ఇదిగోండి లంగా కలర్ కాంబినేషన్ బాగుందండి. గోల్డ్ అండ్ పింక్ షైనింగ్ ఉంది లంగా కలర్ మొత్తం, లంగా క్లాత్ మొత్తం కూడా షైనింగ్ ఉంది. ఇప్పుడు బ్లౌజ్ చూద్దాం, ఓకేనా? ఇదిగోండి బ్లౌజ్ చూడండి. ఇప్పుడు పింక్ కలర్ బ్లౌజ్ చూసారా? పింక్ కలర్ బ్లౌజ్ కి కట్ వర్క్ చేసాం మనం. హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వర్క్ చేసి కింద పూసలు కుట్టించాం, చూసారా? కింద పూసలు కుట్టించాం. చూడండి ఎంత బాగుంది చూడండి వర్క్, చాలా బాగుంది బ్లౌజ్ వర్క్. బ్లౌజ్ కి ఏమో హ్యాండ్స్ కి కింద కట్ వర్క్ ఇచ్చి కింద బార్డర్ వర్క్ కూడా చేసాము. కట్ వర్క్ పైన 1 ఇంచు బార్డర్ వేసిన తర్వాత శారీల బార్డర్ వచ్చేసి పైన వేసాం హ్యాండ్స్ కి, కింద పూసలు కుట్టాం. చూసారా పూసలు ఎంత బాగున్నాయి? పూసలు కుట్టడం వల్ల బ్లౌజులు అందం వస్తున్నాయి. ఇప్పుడు కలర్ కాంబినేషన్ పూసలు కూడా షైనింగ్ ఉండడం వల్ల చాలా బాగుంటుంది. చూడండి ఇప్పుడు బ్యాక్ చూడండి, బ్యాక్ ఇదిగోండి రౌండ్ నెక్ లో కట్ వర్క్. ఇది బ్యాక్ ఫుల్ వర్క్ అండి, సింపుల్ వర్క్ కాదు, బ్యాక్ ఫుల్ వర్క్. ఇదిగోండి ఫ్రంట్, ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ లో కట్ వర్క్, రౌండ్ నెక్ లో కట్ వర్క్. చూడండి ఒకసారి చూడండి. Prince cut blouse, blouse వచ్చేసి prince cut, prince cut front open, round neck లో కట్ వర్క్ ఫ్రంట్. బ్యాక్ వచ్చేసి నడుము దగ్గర కట్ వర్క్ చేసాం, నెక్ దగ్గర కట్ వర్క్ చేసాం. చూడండి హ్యాండ్స్ కూడా కట్ వర్క్ వచ్చింది. చూసారా ఎంత బాగుందో? కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి, గోల్డ్ అండ్ పింక్. ఇందులో సిల్వర్ కూడా కొంచెం యాడ్ చేసాము. ఇదిగోండి మోతీస్ వేసాం చూడండి, సిల్వర్ కూడా యాడ్ చేసాము. చూడండి ఎంత బాగుందో చూడండి ఒకసారి బ్లౌజ్, చాలా చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. గోల్డ్ అండ్ పింక్ అండ్ colour కాంబినేషనే బాగుంటది ముందు. అంతట్లో ఇప్పుడు ఓన్లీ గోల్డ్ తో ఎక్కువ వేసేసరికి వర్క్ ఇంకా లుక్ వచ్చింది. చూడండి హ్యాంగింగ్స్, క్లాత్ హ్యాంగింగ్స్ ఇచ్చేసాం. చూసారా? ఫంక్షన్ బట్టలండి ఇవి. చూడండి ఎంత బాగుందో చూడండి వర్క్ బ్లౌజ్. హ్యాండ్స్ కి ఏమో పూసలు కుట్టేసరికల్లా ఇంకా బాగుంది. చూడండి ఎంత బాగుందో చూడండి, చూడండి ఎంత బాగుందో చూడండి.
బ్యాక్, హ్యాండ్స్ చూసారా? హ్యాండ్స్ చూడండి ఒకసారి. హ్యాండ్స్ ఒకసారి చూడండి. చూడండి ఎంత బాగుందో చూడండి. పూసలు బాగున్నాయండి. పూసలు కుట్టడం వల్ల బాగున్నాయి హ్యాండ్స్. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్. ఫ్రంట్ చూడండి, రౌండ్ నెక్ లో కట్ వర్క్ చూడండి ఎంత బాగుందో చూడండి ఒకసారి. చాలా బాగుంది బ్లౌజ్ వచ్చేసి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. Gold colour, pink and combination చాలా బాగుంది.